అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, ముఖ్య కార్యకర్తలకి అందరికీ కూడా ఒక రెండు విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో నేను వీడియో రిలీజ్ చేస్తున్నాను. అదేంటంటే, రేపు 2-3 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. మన ఎన్నికల కమిషన్ వారు మనకు అవకాశం ఇచ్చారు 9వ తారీఖు వరకు. మనం చాలా రోజుల నుంచి కూడా ఇంటింటికి తిరిగి ఓటర్ లిస్ట్ చూసి మరి చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దొంగ ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా వెరిఫై చేసాం. చాలా బాగా చేశారు, నేను కాదట్లే, చాలా బాగా చేశారు, చాలామంది చాలా బాగా చేశారు. టైం కూడా దగ్గర అవుతుంది. చాలా దొంగ ఓట్లు తీసాం. ఉదాహరణకు నా నియోజకవర్గంలోనే 12,000 దొంగ ఓట్లు పట్టుకున్నాం మేము, అన్నీ చచ్చిపోయిన కానీ ఇవన్నీ కూడా. ఇంచేతంటే జగన్మోహన్ రెడ్డికి అనుమానం వచ్చింది ఓడిపోతాడని. అంచేత దొంగ ఓట్లు అన్నీ చేసి చెన్నైలో ఉన్న ఓట్లు ఆంధ్ర రాష్ట్రంలో జాయిన్ చేశారు, ఇతర ప్రాంతాల్లో ఉన్న ఓట్లు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తున్నారు, ఇతర నియోజకవర్గంలో ఓట్లు తీసుకొచ్చి నియోజకవర్గంలో జాయిన్ చేస్తున్నారు. ఇలా చేసి ఎలాగన్నా గెలాలని తాపత్రయపడుతున్నారు. ఈవేళ పబ్లిక్లో మంచి ఒపీనియన్ ఉంది, తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచనతో జనం అంతా ఉన్నారు. అయితే ఉన్నారు కానీ ఓట్లు ఉండాలి కదా మనకి. ఓట్లు లేకపోతే ఓట్లు ఎవరికి వేస్తారు? అంచేది మనకి ఇంక తక్కువ టైం ఉంది, 2-3 రోజులే టైం ఉంది. 9వ తారీఖు లాస్ట్ డేట్, ఇంకా 3 రోజులు టైం ఉంది. అయితే ఈ 3 రోజులు చాలా వరకు చేశారు, నేను కాదని చేసిన వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ 3 రోజులు కూడా ఎక్కడన్నా అరా కొరా ఉండిపోతే చూసుకొని దాన్ని మళ్ళీ అప్లై చేసి 9వ తారీఖు లోపునే మనం ఇవ్వాలా మీ ఏరియాలో ఉన్నటువంటి ఆఫీసర్లకి. అది మాత్రం గుర్తుంచుకొని దయించి ఈ 3 రోజులు కష్టపడి ఏమున్నా ఒకటి ఓటైనా ముఖ్యమే మనకి, 2 ఓట్లైనా ముఖ్యమే. ఒకే ఓటే కదా, 2 ఓట్లే కదా అనుకో ఇప్పుడు ఆ మాట్లాడొద్దు ఎలక్షన్లో. ఇది ఎట్టి పరిస్థితి మనం గెలాలా, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ గెలిచి తీరాలా. దానికోసం మనం రాత్రిపాలు కష్టపడాలనే ఉద్దేశం మైండ్లో పెట్టుకొని ఈ 3 రోజులు కష్టపడి మిగిలిపోయినవి కూడా జాయిన్ చేసి తెలుగుదేశం పార్టీ గెలుపుకి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి మరి ముఖ్యంగా ఈ వీడియో చూడవలసిన బాధ్యత అందరికీ ఉందండి. ప్రజలు కానివ్వండి, ముఖ్యంగా రైతులు కానివ్వండి, అన్ని పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. గత 2 రోజులుగా తుఫాను వచ్చింది, మనం చూసాం, చాలా నష్టం జరిగింది. రైతులు కోలుకోలేని దెబ్బ తగిలింది రైతులకి. అది మనం రోజు కళ్ళారు చూస్తాం. మొన్న మొన్నే దీని ముందు మరి రాష్ట్రంలో విపరీతమైన కరువు వచ్చింది. కరువులో రైతులందరూ దెబ్బతిన్నారు, పెట్టుబడి అంతా పోయింది.
అలాగా మరి దాని మీద దెబ్బ మీద దెబ్బ అన్నట్టు మళ్ళీ తుఫాను. ఈ తుఫాన్లో విపరీతమైన నష్టం జరిగింది. మరి ఇటువంటి నష్టం జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి గారి ప్యాలెస్లోనో ఆఫీసులో కూర్చోవడం కాదండి, మీరు స్వయంగా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ జరిగిన నష్టాన్ని చూసి సమీక్ష ఏర్పాటు చేసుకొని అక్కడ అధికారులతోటి రైతులతోటి స్వయంగా మాట్లాడాలండి. మీరు ఎక్కడో పైనుంచి హెలికాప్టర్లోనో లేకపోతే ప్యాలెస్లోనో కూర్చొని చూస్తానికి కుదరదు. ఇది స్వయంగా వెళ్తేనే మీకు నష్టం గురించి తెలుస్తుంది. అంటే దయించి మీరు వెళ్ళండి, వెళ్ళి అక్కడ రైతులతో మాట్లాడి జరిగిన నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు దెబ్బ మీద దెబ్బ, మొన్నటి వరకు కరువు, ఈరోజే తుఫాను, కరువులో పంట పోయింది, ఏదో మిగిలినటువంటి 30% 20% పంట ఉంటే అది తుఫానులో దెబ్బతిన్నది. ఇవన్నీ కూడా సమీక్ష చేసి మీరు కాపాడతారని చెప్పి మేము ఆశిస్తూ మరి ఈవేళ మేము ఈ వీడియో చేసి పంపిస్తున్నామండి. దయించి దీన్ని మీరు తప్పనిసరిగా పాటిస్తారని, అంతేకాకుండా రైతుకి విపరీత నష్టం జరుగుతుంది మనం టీవీలో చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఉండడానికి ఇల్లులు పోయాయి, షెల్టర్ లేకుండా ఇవాళ ఉన్నారు, తినడానికి ఆహారం లేదు, తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. మరి ఇక్కడ ఉన్న అధికారులు, కలెక్టర్ గారు కానీ మిగతా అధికారులు కానీ వెంటనే స్పందించి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు చేయవలసిన బాధ్యత లేదండి. మరి ఎందుకండి ఈ విధంగా మీరు నిర్లక్ష్యం చేస్తున్నారండి? అంతేకాకుండా ఇవాళ చూశారు, తుఫాను వస్తుందని చెప్పి ముందుగానే మనకు వార్నింగ్ వచ్చింది. మరి వార్నింగ్ వచ్చిన తర్వాత మీరు స్పందించాలి కదండి. ఆ రోజు వచ్చిన వెంటనే మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని అక్కడ అన్ని సదుపాయాలు చేసుకుంటే ఇంత తీవ్రమైన నష్టం జరిగేది కాదు కదా. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఎంతమంది రైతులు నష్టపోతున్నారండి ఈవేళ. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారండి? ఒకసారి అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది కదండి. ఈ పార్టీలు ఎందుకని మనకి ప్రజలు ఆదుకోవడానికి కదా. రైతులకి ఇంత నష్టం జరిగితే మన పార్టీలు డిమాండ్ చేయాలండి ప్రభుత్వాన్ని. ప్రభుత్వం బాధ్యత. మన ఆంధ్ర రాష్ట్రం చుట్టూ తీరం, సముద్ర తీరం ఉంది. అక్కడ నెల్లూరు నుంచి ఇక్కడ శ్రీకాకుళం అవతల వరకు ప్రతి సంవత్సరం కూడా 2-3 తుఫాన్లు వస్తాయి. అది సహజం. తుఫాను వస్తుందని తెలిసి కూడా దానికి కావాల్సినటువంటి ఫండ్స్ పెట్టుకోవాలి, మన బడ్జెట్లో పెట్టుకోవాలి ఎమర్జెన్సీ కోసం. ఎప్పుడైనా తుఫాను వచ్చినా, ఎమర్జెన్సీగా ఏదైనా వచ్చినా, రాష్ట్రంలో ఎక్కడ నష్టం జరిగేటప్పుడు దానికోసం ఎమర్జెన్సీగా ఒక బడ్జెట్ పెట్టుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారి బడ్జెట్ లేదు, పాడు లేదు. ఉన్న డబ్బు అంతా అప్పులు ఖర్చు పెట్టేసి పనికిరాని పనులన్నింటికి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. ఈవేళ దీనికి కూడా నిన్నప్పుడు మేము చూశాను, టీవీలో చూశాను, ఇప్పుడు జరిగిన తుఫానికి కూడా అప్పు చేసిస్తాడట రైతులకి. ఎమర్జెన్సీగా డబ్బులు ఉండాలి కదండి. అంచేత ఇవాళ మనందరం కూడా డిమాండ్ చేయవలసిన అవసరం ఉందని మనం చేస్తున్నాను. ఇవాళ ఈ రైతులకు జరిగిన నష్టానికి ఇప్పుడున్న ప్రస్తుత రేట్ల ప్రకారంగా నష్టపరిహారం ఇవ్వాలి. ఎప్పుడో పాత జీవోలు తీసుకొని బయట తీసుకొని అప్పుడు రేట్లకి ఇప్పుడు రేట్లు తేడా లేదండి. అప్పుడు బియ్యం రేట్ ఎంత ఉంది, అప్పుడు ధాన్యం రేట్ ఎంత ఉంది, ఇవన్నీ లెక్కలు వేసుకొని కొత్త రేట్లు ప్రస్తుతం ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారంగా కొత్త జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారంగా రైతులందరికీ, రైతులకే కాదు నష్టపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా కొత్త జీవో ఇచ్చి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి అన్ని పార్టీల వారు కూడా డిమాండ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ కూడా వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. ముఖ్యమంత్రి గారు, ఇటువంటి విషయాలు మీకు తెలియదు, నాకు తెలిసి ఎంతసేపు వేరే వేరే పనులు ఆలోచిస్తుంటారు మీరు, నష్టపరిహారం గురించి మీకు తెలిసి ఉండదు. అంచేత మీ చీఫ్ సెక్రటరీలో ముఖ్యమైన సీనియర్ మంత్రులు ఉన్నారు, మంత్రులు మీరు మీడియా సమావేశమై తెలుగుదేశం టైంలో మేము కొన్ని జీవోలు ఇచ్చాం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. ఎప్పుడండి, హుద్దుత్ టైంలో కానివ్వండి, తిత్లీ తుఫాను వచ్చింది, అప్పుడు కొన్ని జీవోలు ఇచ్చాం కొత్తగా 10 మందికి పనికొచ్చే విధంగా. తెలుగుదేశం టైంలో హుద్దుత్ టైంలో జీవో నెంబర్ 9 ఇచ్చాం. అలాగే తిత్లీ తుఫాన్ టైంలో జీవో నెంబర్ 14 ఇచ్చాం. ప్రత్యేకంగా ఇచ్చాం జీవో, పాత జీవోలు చూడలేదు అప్పుడు కూడా రేటు ప్రకారంగా. మీకు ఆ జీవోల గురించి తెలియదు అనుకుంటాను నేను. అంచేత మీ ఆఫీసర్ని అడిగి ఆ జీవోలు తీసుకొని ఆ జీవోలు ఎలాగుంది అని పరిశీలించి దాని ప్రకారంగా మీరు ప్రస్తుత రేట్లు పెట్టి చేస్తే బాగుంటుందని చెప్పి నా సూచన. మా సూచన మీరు వినరనుకోండి, నాకు తెలుసు. నా సూచన ఏంటంటే మీరు ఎలాగా 3 నెలలు పోతారు, పోయి ముందని ఒక మంచి పని చేయవయ్యా రెడ్డి, ఒక మంచి పని చేయి. ఆ రోజు మేము ఎలాగిచ్చాం చూడు, ఒకసారి చెప్తాను. జీవోలు తీస్తే నీకు మంచి మంచి ఏది మంచి తెలుస్తుంది కదా. జీవోలు చూడకుండా ఏమీ తెలుసుకోకుండా ఎవరితో మాట్లాడకుండా నీ ఇష్టం వచ్చినట్టు నిన్న ఎప్పుడో చూశాను టీవీలో నీ మాటలో, జిల్లాకి 2 కోట్లు ఇచ్చిమంటాడు.
అరే నష్టం జరిగిన ప్రాంతాల్లో ఎంత నష్టం జరిగిందో అంచనా వేసి ఇవ్వాలి తప్పించి తుఫాను లేని ప్రాంతాల్లో ఎందుక డబ్బులు? ఎక్కడ ఏ జిల్లాలో జరిగింది, ఎక్కడ ఎక్కువ నష్టం జరిగింది, ఎక్కడ రైతులు నష్టపోయారు, మిగతా వ్యాపారస్తులు ఎవరు నష్టపోయారు, ఏ పంటలు పోయాయి, దానికి ఎంత ఇవ్వాలో ఆలోచించి ఇవ్వాలి తప్పించి జిల్లాకి 2 కోట్లు ఇచ్చారంట. ఆ 2 కోట్లు కూడా డబ్బుల్లో అప్పు తీసేసామంటారు. అది కాదు పద్ధతి. చెప్తాను వినండి. విని పాత జీవోలు తీసి ఇప్పుడున్న దానికి ఇప్పుడున్న రేట్లు జోడించి ఇస్తే బాగుంటుంది. నేను చెప్తాను, ఈవేళ వరి పంటకి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో హెక్టార్కి 20,000 ఇచ్చాం ఆ టైంలో. ఇప్పుడున్న రేటు ప్రకారంగా 30,000 ఇవ్వండి. మరి అప్పటికిప్పుడు తేడా ఉంది కదండి రేట్లు. అలాగే ఆక్వా కల్చర్ హెక్టార్కి అప్పుడు ఆ రోజుల్లో మేము 30,000 ఇచ్చాం. ముఖ్యమైన పంట మన రాష్ట్రానికి ఇన్కమ్ వచ్చే పంట, అది కూడా దెబ్బతిన్నాయి. దానికి 50,000 ఇవ్వండి ఇప్పుడున్న రేటు ప్రకారంగా. అలాగే మత్స్యకారులు ఉన్నారు పాపం, ఆ తీరం అంతా మత్స్యకారులు కదా, సముద్ర తీరం ఉందంటే అందరూ మత్స్యకారులు ఉంటారు, మత్స్యకారు గ్రామాలు ఉంటాయి. అప్పుడు నష్టపోయిన అందరికీ మేము సాయం చేసాం. ఇప్పుడు 10 లక్షలు ఇంత నష్టం జరిగింది కదా, వాళ్ళందరికీ కూలి లేదు కదా, తుఫాను పోయే వరకు వేటకెళ్ళరు, తిండి లేదు, 10 లక్షలు ఇయ్యి. ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఆ రోజు 4 లక్షలతో ఇల్లు కట్టాం. ఇప్పుడు నువ్వు 1 లక్ష రూపాయలు ఇచ్చి ఒక ఇల్లు కట్టించు, ఇల్లు పోయిన వాళ్ళకి. ఓ బోళ్ళు ఇల్లు కట్టేస్తా ఉన్నా కదా, కట్టించాలి. ఒక ఇల్లు ఇచ్చి 1,00,000 రూపాయలు ఇయ్యి, పేరు ఉంటుంది. అలాగే దెబ్బతిన్న ఇంటికి ఆ రోజు 10,000 ఇచ్చాం మేము. ఇప్పుడు 20,000 రేట్లు సిమెంట్ రేటు మీ భారత సిమెంట్ రేటు కూడా పెంచుతావు కదా, ఇసుక దొరకట్లేదు కదా, అంటే 20,000 ఇయ్యి. అలాగే పశువులు షెడ్లు పడిపోయాయి, ఆ రోజు పశువుల షెడ్ పడిపోతే 10,000 ఇచ్చాం. ఇప్పుడున్న రేటు ప్రకారం 20,000 ఇయ్యి. పూర్వం ధ్వంసమైన పశువు షెడ్ ఉంటే 1 లక్ష రూపాయలు, 4 పశువులు ఉంటే 1,50,000 రూపాయలు, 6 పశువులు ఉంటే 1,80,000 రూపాయలు ఇచ్చాం మేము. అలాగే ఇప్పుడు ఉన్న రేటు ప్రకారంగా 2 పశువులు ఉంటే 1,00,000 రూపాయలు, 4 పశువులు ఉంటే 2 లక్షల రూపాయలు, 6 పశువులు ఉంటే 3 లక్షల రూపాయలు ఇయ్యి. రైతులు సంతోషపడతారు, నష్టాన్ని కొంచెం మర్చిపోతారు. వాళ్ళు నష్టం తీరదు, ఎంత ఇచ్చినా కొంచెం సంతోషపడతారు. అంతేకాకుండా పత్తి, ఆ ప్రాంతంలో పత్తి రైతులు ఉంటారు, వాళ్ళు కూడా దెబ్బతిన్నారు. ఆ రోజు హెక్టార్ 15,000 ఇచ్చాం, ఇప్పుడున్న రేటు 25,000 రూపాయలు ఇయ్యి. అలాగే పడవలు, మత్స్యకారులు పడవలు ఉంటాయి, అవి దెబ్బతింటే ఆ రోజుల్లో మేము 1,00,000 రూపాయలు ఇచ్చాం జీవో ప్రకారంగా. ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం 2 లక్షల రూపాయలు. అదేవిధంగా పూర్తిగా దెబ్బతిన్న పడవలకి ఆ రోజుల్లో 6 లక్షలు ఇచ్చాం మేము.
ఇప్పుడు ఈ శాతం ఇప్పుడున్న రేటు ప్రకారంగా అయితే 90% సబ్సిడీతో కొత్త పడవలు ఇవ్వండి. ఆ మత్స్యకారులు కొన్ని లక్షల మంది ఉన్నారు, అందుకే జీవనోపాధి జరుగుతుంది. అలాగే మత్స్యకారులు వలలు పోయేస్తాయి, కంపల్సరీ పోతాయి అయితే తుఫాన్లో. అప్పుడు మేము 10,000 రూపాయలు ఇచ్చాం అప్పుడున్న రేట్ల ప్రకారంగా. ఇప్పుడు 25,000 ఇవ్వండి, న్యాయంగా ఉంటుంది. అలాగే నూతన వలలు ఉన్నాయి, కొత్త పనికి రాకుండా పోతాయి చాలా ఈ వలలు అవన్నీ, మళ్ళీ కొత్తవి కొనగాల. అప్పుడు 50% సబ్సిడీతో మేము డబ్బులు ఇచ్చాం ఆ రోజుల్లో. ఇప్పుడు రేట్లు పెరిగాయి కదా, 75% సబ్సిడీ ఇచ్చి కొత్త వలలు కొనిసి వాళ్ళకి ఇవ్వండి, న్యాయం జరుగుతుంది. అలాగే నూతన పడవలు, కొన్ని పడవలు పనిచేయవు, ఇంకా డ్యామేజ్ అయిపోతుంది, దేనికి పనిచేయవు. అలాంటి వాటికి ఆ రోజుల్లో చంద్రబాబు గారి టైంలో 3 లక్షల రూపాయలు ఇచ్చాం. ఇప్పుడు మీరు 80% సబ్సిడీతో కొత్త ఇవ్వండి, దీనివల్ల అందరికీ ఉపయోగం జరుగుతుంది. అర్థమైందా రెడ్డి గారు? ఎందుకంటే నేను అడుగుతున్నాను, అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతున్నారు మీరు. ఆడుకుందాం రా అని ఒక కార్యక్రమం పెట్టారు, దేనికి ఆడుకోవడం నాకు అర్థం అవ్వదు. రాష్ట్రం సుభిక్షంగా ఉందని ఆడుకుంటారా? దానికి 100 కోట్లు ఇచ్చావు, దేనికి పనికిరాదు ఆ స్కీము. ఆడుకుందాం రా ఆడుకుందాం రా అంటే ఈ కొత్త స్కీము. అలాగే విశాఖపట్నంలో రుషికొండ మీద 350 340 కోట్లు పెట్టి నీ నివాసం కోసం బంగ్లా, పెద్ద బంగ్లా కట్టుకున్నావు. నీవు నీ సతీమణి గారు ఉండడానికి అంత పెద్ద బంగ్లా 300 కోట్లు 40 కోట్లు ఖర్చు పెట్టి అంత పెట్టు కదా. మరి పేద రైతులకి, ఇంత దెబ్బతిన్న రైతులకి ఇవ్వలేవా డబ్బులు? ఒకసారి ఆలోచించమ్మా, ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. అలాగే మంత్రులు కూడా కోరుకుంటున్నాను, సీనియర్ మంత్రులు ఉన్నారు చాలామంది, చెప్పండి అయ్యా, ఇటువంటి టైంలో కూడా సహకారం చేయకపోతే ఎప్పుడు చేస్తారా మీరు? దయించి పెద్ద మనసుతో ఆలోచించి ఈ రైతులు ఆదుకోమని చెప్తున్నాను. అలాగే ఈ వీడియో ద్వారానే మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ఆ ప్రాంతాల్లో ఉన్న ఎక్కడైతే దెబ్బతిందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మీకు చేతనంత సహాయం చేసి ఆ దెబ్బతిన్న రైతుల్ని, దెబ్బతిన్నటువంటి వ్యక్తులందరినీ కూడా అన్ని వర్గాల వారిని కూడా ఆదుకోమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you very much.